Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ రైస్ ఫ్లోర్తో పకోడీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు శనగపిండితోనే కాదు, ఇలా ఒక్కసారి రైస్ ఫ్లోర్తో చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసి పెట్టేసేయచ్చు. సో ముందుగా అయితే రైస్ ఫ్లోర్ పకోడీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు రైస్ ఫ్లోర్ని వేసుకోండి. 3-4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 ఆనియన్స్ని సన్నగా చాప్ చేసి వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని బాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది పకోడీ పిండిలాగా కలిపేసుకోవాలి. సో ఇలా బాగా కలిపేసిన తర్వాత వేడివేడి ఆయిల్లోకి పకోడీల్ని వేసేసుకోవడమే. ఇలా ఆయిల్ అంతా పకోడీని వేసేసుకోండి. 10 నిమిషాల పాటు వదిలేసేయాలి. 10 నిమిషాల తర్వాత వీటిని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కలర్ వచ్చి కరకరలాడుతూ ఫ్రై అయిన తర్వాత వీటిని ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇంకొక వాయిని కూడా వేసేసి చూపిస్తున్నాను. సో ఇలాగే పకోడీని వేసేసుకొని 10 నిమిషాల పాటు వదిలేసి ఇవి కూడా క్రంచీగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసి ఈ పకోడీ పైన వేసేసుకోండి. సో అంతేనండి, tasty tasty crunchy crunchy pakodi ready అయిపోయింది. సో ఈవినింగ్ టైం స్నాక్ లాగా టీ టైంకి కూడా ఈ పకోడీని పెట్టేసుకోవచ్చు. ఇంటికి చుట్టాలు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా అప్పటికప్పుడు ఇలా పకోడీ చేసి పెట్టేసేయండి. పిల్లలు స్నాక్ అడిగితే కూడా అప్పటికప్పుడు చేసి పెట్టేసుకోవచ్చు. భలే టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ఈ టేస్టీ క్రంచీ పకోడీని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.